హాయ్ అండి, అందరికీ పొద్దున్నే పూజ చేసుకోవాలి అని ఉంటుంది కదా. చాలామంది పన్నెండు పదకొండు అయిపోయింది అబ్బా, పొద్దున్నే చేసుకుంటే బాగుండు, పూజ అంతా అయిపోయేదానికి పదకొండు అవుతుంది అనుకుంటూ ఉంటారు కదా. మనం అలా చేసుకోవాలంటే ముందుగా అయితే ఎలా ప్లాన్ చేసుకుని ఎలా ఒకదానెమ్మట ఒకటి చేసుకోవాలో చూపిస్తానండి. వంటగది చూసారా ఎంత ఇదిగా ఉందో. అట్టుపిండి వేసి అట్టుపిండి పొంగితే పడిపోయిద్దని ఆ గిన్నెలో పెట్టానమాట. తర్వాత మీకు అది తెల్లారినాక చూపిస్తా. అసలు చూసారా ఎంత రోతగా ఉందో, ఇంత రోతగా ఇంత ఇదిగా ఉంది కదా వంటగది. అదే మనం పొద్దున్నే ఇలాగే ఉంచి నిద్రపోతామండి. మనం పొద్దున్నే లేచి చూడంగానే మనకి ఎలా అనిపిద్ది, అబ్బా ఇదంతా నీట్గా చేయాలి, శుభ్రంగా చేయాలి అబ్బా అనిపిస్తుంది కదా. అదే అట్లా కాకుండా ఇల్లు కూడా చూడండి, ఎక్కడ పడితే అక్కడ పిల్లల పేపర్లని కాగితాలన్నీ అన్నీ వేసేసారు కదా. అందుకనే మనం నైట్ పూటే ఈ పనులన్నీ చేసుకుని పడుకున్నాం అనుకోండి, మనకి పని తేలిగ్గాను ఉంటుంది. అలాగే పొద్దున్నే లెగంగానే వంటగది చూడంగానే అమ్మ అయ్యా అని ప్రశాంతంగా కూడా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, మనం రాత్రిపూట కనుక గిన్నెలు కడుక్కుని చక్కగా పొయ్యి కడుక్కుని అంత నీట్గా వంటగది అంతా శుభ్రంగా చేసుకున్నాం అనుకో, ఎంత పని కలిసి వచ్చిద్దంటే మనకి చాలా పని కలిసి వచ్చిద్దండి. మనం పొద్దున్నే పూజ చేసుకోవాలి, దీపారాధన చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇలా చక్కగా ఒకదాని వెనకాల ఒకటి ఇట్లా ప్లాన్ వేసుకుంటా మనం టైం వేస్ట్ చేయకోకుండా కనుక ఇట్లా పని చేసుకుంటే మనకి పూజ అయిపోద్ది, పిల్లల లంచ్ బాక్స్ అయిపోద్ది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేలోపు మన పని కూడా కంప్లీట్ అయిపోద్దండి. ఇంకా నేను గిన్నెలన్నీ అయితే కడిగేసాను. అదిగాక ఇట్లా పాచంట్లు అనేవి నైట్ పూట కూడా ఉండకూడదంట ఉండకూడదంటండి. ఎందుకంటే మన బ్యాక్టీరియా చేరుద్ది అనమాట. ఆ బ్యాక్టీరియా మనకు కూడా హానికరం అనమాట. అందుకని అప్పుడు అంట్లు అప్పుడు ఎప్పుడు గిన్నెలు అప్పుడు అట్లా తోముకుంటూ ఉంటే నీట్గా ఉంటాయి అనమాట. మన బ్యాక్టీరియా అనేది దానిపైన దరి చేరకుండా ఉంటుంది. అందుకని నేను ప్రతిరోజు పూజ చేసినా చేయకపోయినా కూడా ప్రతిరోజు కూడా చక్కగా నైట్ పూటే నేను గిన్నెలు కడుక్కుని గ్యాస్ పొయ్యి అంతా నీట్గా చేసుకుని రుద్దుకొని ముగ్గేసుకుని పడుకుంటాను అనమాట. ఇంకా మనకి పొద్దున్నే లేచి పని అంతా తొందరగా అయిపోయి దీపారాధన చేసుకోవాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపే చక్కగా ఏడింటి ఏడున్నర కల్లా దీపారాధన చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. పూజ చేసుకోవాలి, దీపం పెట్టాలి అనుకుంటారు కదా, అది వీలుంటేనే చేసుకోండిలేండి. ఇప్పుడు నేను చేసుకుంటున్నాను మీకు చెబుతున్నానని మళ్ళీ నీకు వీలు పడిందని నువ్వు చేస్తున్నావని మమ్మల్ని కూడా చేయమంటావా అని కామెంట్లు పెట్టొద్దు. కాకపోతే పూజ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇలా ప్లాన్ చేసుకుంటే ఇట్లా ఒకదాని ఎమ్మట ఒకటి ఇలా చేసుకోవచ్చని నేనైతే చెప్పదలుచుకున్నానండి. అందుకే నేనైతే ఈ విధంగా చేసుకుంటానని చూపిస్తున్నాను అనమాట. ఇది చూసారుగా మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా అట్లాగే మనం ఫస్ట్గా ఎవరైనా సరే భూమి మీద మనిషి బతకాలి అంటే ఫస్ట్ తినాలి కదా. మనం తినాలి అంటే ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసి వండుకుంది మనకి ఏది రాదు కాబట్టి అందుకని మన దృష్టిలో పొయ్యి కూడా లక్ష్మీదేవితో సమానమేనండి. ముందు ఆమె నీట్గా ఉంచుకుంటేనే కదా. అట్లాగే దేవుడి సామాన్లు కూడా కడిగి తుడుచుకుని పెట్టుకుంటా అనమాట. ఇంకా రేపైతే చుక్కకూర వండాలని చెప్పి అది కూడా బయట పెట్టుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో లేదులేండి, బయటే ఉంది. ఇంకా వడిలిపోయినా కూడా బాగానే ఉంటుందిలే అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే నేను నైట్ పూటే ఊడ్చి తుడుచుకుంటానండి. ఎందుకంటే పొద్దున్నే లేవగానే మనకి పని అంతా ఈజీగా అయిపోద్ది అనమాట. ఇలా చేసుకున్నామంటే ఏ పండగలైనా సరే, ఏ ప్రయాణానికి వెళ్తున్నా, మనం అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా మనకి పనులు అనేవి ఈజీగా అయిపోతాయండి. అంటే కొంతమంది పడుకునేదానికి పన్నెండు పదకొండు వచ్చి ఆ టైంలో చేయమంటావా అంటే ఆ టైంలో నేనేం చేయమంటలేదండి. కొంచెం పదిన్నర లోపే మనం ఇవన్నీ పూర్తి చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. మరి నైట్ పూట ఊడిస్తే తుడిస్తే ఆ పాచి ఇల్లుతో సమానమే కదా తెల్లారి అని చాలామంది నాకు కామెంట్లు పెట్టొచ్చు. మీరు చెప్పింది రైటే, తెల్లారి ఊడిస్తే అది పాచిలతో సమానం అది ఇది అంటారు. ఇప్పుడు మనం ఒక నేను ఒక రీజన్ చెప్తున్నానండి. మనం అనుకుంటాం, ఇప్పుడు మనం చికెన్ తిన్నాం, తలకు పోసుకుంటే అయిపోద్దిలే, తలకు పోసుకుని దేవుడికి దండం పెట్టుకోవచ్చు అనుకుంటాం. మీకు ఉదాహరణకి చెప్తున్నాను అనమాట. మరి మనం ఇప్పుడిప్పుడు చికెన్ తిని తలకు పోసుకుని దేవుడికి దండం పెట్టేస్తే అయిపోద్దని మనం అన్నీ మనం ఊహించుకునేయేగా, మనం ఆలోచించినయే కదా. అలా కాకుండా మన కడుపులో ఉన్న తిన్నది అప్పుడే అరిగి పోదు కదండి. మన కడుపులో ఉన్నది ఎవరికి ఇస్తారు మీరు? అందుకే ఏ దృష్టితో చూసినా మనకు అలాగే అనిపిస్తుంది. ఒకసారి ఇల్లు తుడిచి చెందినాక అది పాచిదట్లా అవుతుంది, అవ్వదు అనమాట. దానికి కూడా ఒక రీజను ఎలా చేసుకోవాలో నేను చెప్తా. ఇంకా నేను పొద్దున్నే లేచి అమ్మవారికి అయితే దండం పెట్టుకుని ఫస్ట్ అలవాటు అనమాట. ఇంకా పొ ఇంట్లో నైట్ పూట పని అంతా చేసుకున్నాను కదా, ఇక తెల్లారు లేచి ఇడిసిన బట్టలన్నీ వాషింగ్ మిషన్లో పెడతానమాట. అప్పుడే వాషింగ్ మిషన్ వేయను, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా స్నానాలు చేసి ఉంటాయి కదా, మొత్తం ఒకేసారి వేస్తానమాట. కాకపోతే అన్నీ అందులోనే పెట్టేస్తాను. ఇంకా వైట్ షర్ట్లు అంటారా, పిల్లలు విడిగా ఉతకాలని అవి తీసి పక్కన పెడతానమాట. ఇప్పుడు నేను చెప్తున్నానేనండి, మీరు ఏ గది అయితే పూజ చేసుకుంటామో, మన పూజా మందిరం ఉండిద్దో ఆ గదిని తెల్లారి లేసినాక ఆ గది వరకు ఊడ్చుకుని తుడుచుకుని తర్వాత బయట ఊడ్చి ముగ్గేసుకుంటే సరిపోయిద్ది. నేను రేత్రిపూటే ముగ్గేయమని చెప్పట్లేదు, రేత్రిపూటే ముగ్గేసి మనం తెల్లారి పూజ చేసుకోమని నేను చెప్పట్లేదు. అప్పుడప్పుడే వేసుకోవాలి, పొద్దు తెల్లారే వేసుకోవాలి. పొద్దున్నే లేచి అట్లాగే బయట ఊడ్చుకుని చక్కగా తుడుచుకుని ముగ్గేసుకోవాలన్నమాట. మన అపార్ట్మెంట్లు కదా, అన్నీ ఇరుకు ఇరుగ్గా ఉంటాయిలేండి, ఉండ దాంట్లోనే అన్నీ సర్దుకుంటే సరిపోయిద్ది అనమాట.
అది అండి నేను చెప్పదలిసింది. ఎందుకంటే ఏదైనా సరే మనం ఆలోచించే దాంట్లో ఉంటుందండి. మనం పూజ చేసుకోవాలని సంకల్పంతో ఉన్నామనుకోండి, తెల్లారులేసి చక్కగా దేవుడికి దీపం పెట్టుకోవాలి, భక్తితో ఆయనకు మనకున్న దాంట్లో నైవేద్యం పెట్టుకుని దండం పెట్టుకోవాలని భావనలో ఉండాలి. అంతేగాని ఇవాళ ఊడ్చింది తేలి రేపు సర్దిదవుతుంది అంటే ఇవాళ మిగిలిన అన్నం, రాత్రి మిగిలిన అన్నం తెల్లారి తినటం లేదా అండి? అది సర్దిదైనా ఎట్లా ఉంటుంది? అది మనకి కడుపు నింపుతుంది కదా అన్నం, దాన్ని మనం వదిలేసి పడేయట్లేదు కదా. అట్లాగే మన మనసుకి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని కాదండి, ఒక ఒక లెక్క ప్రకారం ఆలోచించి చూడండి. ఇప్పుడు ఏదైనా సరే మనం అమ్మో అంటుకుంటాం, అది అంటూ ఇది అంటుకుంటాం, మన లోపలే ఉంటుంది కదండి. ఇప్పుడు బాత్రూమ్కి వెళ్ళి వచ్చాం, అది ముట్టుకోకూడదు ఇది ముట్టుకోకూడదు అనుకుంటాం. అసలు అది ఎక్కడి నుంచి వస్తుంది? మన శరీరం నుంచే వస్తుంది. ఆ మలినం అనేది మన ఒంట్లోనే ఉంది. మనం ఇంకా దాని గురించి మనం ప్రత్యేకంగా అది అంటుకోవద్దు ఇది అంటుకోవడానికంటే అసలు మన శరీరాన్ని మనమే కాల్ చేసుకోవాలి. ఒకసారి నేను చెప్పింది అవునా కాదో ఆలోచించండి అనమాట. మనం ఏదైనా సరే పని ఈజీగా చేసుకుని మనం చేయాల్సిన పని ఎలా చేసుకోవాలా అని అలవాటు చేసుకోవాలి. కానీ మనలో వేరే నమ్మకాలు పెట్టుకుని దాని గురించి అట్టాగు ఇట్టాగని వేరే వాళ్ళు నిందించేటట్లుగా, వేరే వాళ్ళకి మంచి చేసిన చెడుగా భావించి ఇది చేయడం వల్ల మనకు లాభం ఏం లేదండి. ఇంకా నేను స్నానం చేసి వచ్చేసి ఇంకా ముందైతే పిల్లలకి లంచ్ బాక్స్కి ఒక పక్క అన్నం ఒక పక్క కూర అయితే పొయ్యి మీద వేసేసాను అనమాట. ఈ ఉడికేలోపు మనం బయటికి వెళ్ళి ముగ్గేసుకుంటే సరిపోయిద్ది కదా. ఇప్పుడు అవి అయ్యి ఉడికితే మనకి ఇటు పక్క బయట పని కూడా అయిపోయిద్ది. ఇంకా పొద్దున్నే లేచి దేవుడి గది వరకు శుభ్రం చేసుకుని బయట ఊడ్చి తుడుచుకుని వెళ్ళి స్నానానికి వెళ్ళిపోతానమాట. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకా అన్నం ఒక పొయ్యి మీద కూర ఒక పొయ్యి మీద వేస్తే అవి వాటిపైన అవి జరుగుతూ ఉంటే ఇక నేను బయట ముగ్గేసుకుని చేసుకునే లోపు అన్నం ఉడికిద్ది, కూర కూడా మగ్గిద్ది కదా. ఇలా కాకపోతే మీరు ఒకటి చెయ్యలే, ఒక పని చేసి కూర్చోవడం ఒక పని చేసి కూర్చోవడం అలా చేయమాకండి. అంటే చేసుకోలేకపోతే తప్పదులేండి. కాకపోతే పని అమ్మట పని పని అమ్మట పని వెంటనే చేసేసుకున్నాం అనుకోండి, మనకి పని కూడా ఈజీగా అయిపోయిద్ది. ఇక వే పిల్లలు వెళ్ళే టయానికి తొమ్మిదింటికల్లా చక్కగా పనంతా పూర్తి అయిపోయి వాళ్ళతో పాటే రిలాక్స్ అవ్వచ్చు. ఒకవేళ ఇల్లు పిల్లలంతా మళ్ళీ తొక్కి చెందారనుకోండి, దీపారాజన కొండెక్కినాక మళ్ళీ ఒకసారి ఇల్లు తుడుచుకున్నామంటే సరిపోద్ది. ఎందుకంటే ఆల్రెడీ నైట్ తుడిసేసుకున్నాం కాబట్టి. బయట తెల్లారి పిల్లలు వెళ్ళిపోయాక దీపారాజన కొండెక్కిపోయాక ఇంకా తర్వాత ఒకసారి ఇల్లు తుడుచుకున్నామంటే సరిపోయిద్ది కదా. అందుకంటే మనకు పొద్దున్న పదకొండు పన్నెండింటి దాకా పూజ చేయకూడదండి ఆ టైంలో. అందుకని చెప్తున్నా. ఒక్కొక్కరు పాపం చేయాలని ఉంటుంది, కాకపోతే వాళ్ళకి లేట్ అయిపోయి పదకొండు అయిపోద్ది పన్నెండు అయిపోయిద్ది కదా. అందుకని ఇలా చేసుకున్నాం అనుకోండి ఎమ్మటెమ్మటనే పని కూడా ఈజీగా అయిపోద్ది అనమాట. కూర కూడా మగ్గిపోయింది. నేను ఇందాక చూపించే కదా అట్టుపిండి పొంగిపోయిద్ది కదా, అదే విడిగా పెట్టామనుకోండి అదంతా అయ్యి కారి కిందకు వచ్చి ప మొత్తం తుడవాల్సి వచ్చేది. ఇట్లా గిన్నెలో పెట్టడం వల్ల చక్కగా పొంగి అదే గిన్నెలో పడిపోయింది. నాకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, చక్కగా వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది పిండి. అదే మామూలుగా పెట్టామనుకోండి అంతా పొంగిపోద్ది. ఫ్రీ మనం వేసిన బట్టినే ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి పిండి, అది పొంగితేనే చక్కగా బాగుంటుంది, టేస్ట్ వస్తుంది అనమాట. అట్టు పిండి వేయంగానే పెట్టామనుకోండి అది పిండి పొంగకుండా అట్టు కూడా బాగోదు, అసలు బాగా రాదనమాట. ఇప్పుడు చూడండి చక్కగా నేను ఆ గిన్నెలో పెట్టడం వల్ల పొంగింది, ఆ గిన్నెలో పడింది. తర్వాత అందులో వేసుకున్నాను, తర్వాత నీట్గా కడుక్కున్నాను, పక్కకు పెట్టుకున్నాను అనమాట. అందుకని అట్లా లోతుగా ఉన్న గిన్నెలో కనుక రేత్రిపూట పెట్టి పడుకున్నాం అనుకో, పొంగినా అందులో పడిపోయిద్ది, మనకు కూడా ఎక్కువ రిస్క్ ఉండదండి. ఏదో నాకు తెలిసింది నేను చేశానులేండి. కూర కూడా మగ్గిపోయింది అనమాట. ఇంకా ఆఫ్ చేసేసి కిందకెళ్ళి పూలు కోసుకొద్దామని చెప్పేసి దేవుడికి కిందకైతే వెళ్ళానండి. ఎర్ర మందారం, ఇంకా అదే బిస్కెట్ మందారం, వైట్ మందారం, శంకు పూలు చాలా రకాలు ఉంటాయండి. కింద చక్కగా పూజకైతే సరిపోతాయి అనమాట. ఇంట్లో లిల్లీ పూలు ఉన్నాయండి అష్టోత్తరానికి, వాటి పెట్టి వాడతాం. మన సమాజంలో ఏది చేసినా తప్పుగానే చూస్తారండి. నువ్వు బాగుంటేనేమో నువ్వు అందంగా ఉన్నావని గర్వంతో చూస్తారు. నువ్వు బాగోలేదనుకోండి, చీ ఆ పిల్ల చూడు ఎట్టా ఉందో చండాలంగా, అది మనకు దేవుడు ఇచ్చిందని సంగతి వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మన తల్లిదండ్రులు ఎలా ఉంటారో వాళ్ళదే మనకు వచ్చింది కదా. మనకు దేవుడు అలా రా మనకి ఆ రూపాన్ని ఇస్తాడు. అందరూ అందంగా ఉండేటట్టు ఉంటే ఇంకెందుకండి. ఒక అందంగా ఉంటే గర్వం, లేకపోతే బాగోలేదంటారు. మన చదివితే చదవలేదంటారు, చదవకపోతే ముద్దంటారు. ఏది చేసినా కూడా సమాజం తప్పు పట్టిద్దండి. అందుకే ఎవరి మాటలు లెక్క చేయకూడదు. ఎవరేమన్నా కూడా వాటి గురించి ఆలోచించకుండా మన లక్ష్యం ఏంటో మనమేంటో అదే గమనించుకుని ముందుకెళ్ళాలన్నమాట. మనం తప్పు చేయనంత కాలం మనం ఎవ్వరికీ తల వంచనవసరం అవసరం లేదండి. మనం చేసే పనిలో నిజాయితీ ఉండాలి. ఒక లేలు చూపించేటట్లు ఉండకూడదు. ఎవరికి తెలిసి హాని చేయకూడదు. తెలియకుండా జరిగేదాన్ని మనం ఎవరూ ఏం చేయలేం. కాబట్టి ఈ రెండు కనుక మనం కరెక్ట్గా ఉంటే ఎవరికి తల వంచాల్సిన అవసరం కూడా లేదండి. సెవెన్ టైం అయితే సెవెన్ థర్టీ అయిపోయింది. ఇక పిల్లల్ని అయితే నిద్ర లేపాను అనమాట. ఇందాక చూశాను కదా, నేను రెడీ అయ్యేలోపు ఇంకా వాళ్ళు పడుకునే ఉన్నారు. ఇక చిన్నోళ్ళు లేచి బ్రష్ చేసుకుంటున్నాడు. ఈలోపు నేను ఇంకా దేవుళ్ళు అందరికీ పువ్వులతో అలంకరణ చేసుకుందాం, వంట అయిపోయింది కదా, ఇంకా అందుకని అందరికీ అలంకరణ చేసుకుందాం అని చెప్పేసి పువ్వులతో అలంకరించుకుంటున్నాను అనమాట. అదే నేను చెప్తున్నాను కదా, టైం వేస్ట్ చేయకుండా కూర్చోకుండా ఒకదాని ఎమ్మట ఒకటి ఒకదాని ఎమ్మట పని చేసేసుకున్నాం అనుకోండి, మనకి టైం అనేది చక్కగా సేవ్ అయిద్దండి. ఇప్పుడు నేను పిల్లలకి అన్నం కూర వండేసాను, ఇంకా టిఫిన్ కూడా రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళు లేస్తే వేడివేడిగా వేసి ఇవ్వడం. ఈలోపు టైం వేస్ట్ ఎందుకు కావాలి, వాళ్ళు బ్రష్లు చేసేలోపు చక్కగా నేను పువ్వులు అలంకరించుకుందాం దేవుడికని పెట్టుకున్నా. ఈలోపు సూర్యుడు కూడా వచ్చేసాడనమాట. ఇంకా దీపారాధన కూడా చేసేసాను. వాళ్ళకి దోశలు కూడా రెడీ చేసి పెట్టేశాను కదా వేసేసి, ఇంకా దీపారాధన కూడా చేసేసాను.
చక్కగా దీపాలు వెలిగించుకుని దీపారాధన చేసుకుని అన్ని చోట్ల ఇటేమో దేవుడి గుడిలో అటు దుర్గాదేవి ఫోటో ఉంటుంది అనమాట, అక్కడేమో కామాక్షి దీపం వెలిగిస్తాను. ఇటు కృష్ణయ్య దగ్గర తులసి కోట దగ్గర కూడా దీపాలు వెలిగించుకుని ఇంకా పూజ అయితే వాళ్ళు టిఫిన్ చేసేలోపు, వాళ్ళకి టిఫిన్ కూడా వేసి ఇచ్చాను కదా, వాళ్ళు టిఫిన్ చేసేలోపు నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈజీగా ఉంది కదండి. మళ్ళీ వేరే కామెంట్లు పెట్టమాకలేండి, నాకు వచ్చినట్టుగా నేను ఎలా పద్ధతిలో చేసుకుంటానో దీన్ని బట్టి కొంతమంది కూడా పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆచరించి చేసుకుంటారని చెప్తున్నాను. మళ్ళీ నీవు చేస్తున్నావని అందరూ చేయాలని ఉందా, నీకు తీరిందని ఇదొకటి అని వేరే కామెంట్లు పెట్టమాకండి. చక్కగా లిల్లీ పూలతో శివయ్యకి చక్కగా అభిషేకం చేసుకుని లిల్లీ పూలతో అష్టోత్తరం చేసుకుని అందరి దేవుళ్ళకి లిల్లీ పూలతో అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇక పూజ అంతా కంప్లీట్ అయిపోయింది, హారతి ఇచ్చేసాను. దీంతో చక్కగా ఎనిమిది అయిపోయింది. ఇంకా వాళ్ళ బాక్సులు కూడా కట్టేస్తానమాట. ఇంకా బాక్సులు కట్టి పక్కన పెడితే వాళ్ళేమో రెడీ అవుతారు. ఇంకా ఇంకా వాటర్ పట్టేసి బాక్సులు పెడతాను. ఇప్పుడు కొంతమంది అయితే వీడియోలు అబ్బో వీళ్ళు పాపులర్ అవ్వడం కోసం ఏదో ఒకటి చెప్పి ఇచ్చెందుతున్నారు అంటున్నారు. నేనేమి ఎవరిని మోసం చేయట్లేదండి. ఎవరిని మోసం చేసి నేనేం కోట్లు ఓ లక్షలు సంపాదించి ఇచ్చేయట్లేదు. నాకు నేను చేసేదే ఇంట్లో రోజు మీకు వీడియో తీసి పెట్టడం జరిగింది. నాకు తెలిసింది నేను చెప్తున్నా. కొంతమంది చూసి ఇట్లాగా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది కదా అని అనుకుంటారు. నాకు తెలిసింది నాకు ఉండొచ్చు, నాకు తెలియంది ఉండొచ్చు. తెలిసిన దాన్ని తెలియని దాన్ని ఎవరు చెప్పినా కూడా మనం నేర్చుకోవాలి నేర్చుకోవాలి కదండి. మనకు తెలిసింది చెప్పడంలో తప్పు లేదు కదా. నేను చేసేదే రోజు వీడియో చేసి చూపిస్తున్నా, ఇందులో ఎవరిని మోసం చేసేది లేదు, ఏమీ లేదు. నేనేం పూజల కోసం వీటి కోసం ఆర్భాటాలు చేసి అయ్యని ఇయ్యని తెచ్చి చేసేది లేదు. సింపుల్గా ఉన్న దాంట్లో పూజ చేసుకుంటున్నా. ఇంట్లో ఉన్నదాన్ని బెల్లమైనా పంచదార అయినా ఏమన్నా ఫ్రూట్స్ అయినా నైవేద్యం పెట్టుకున్నా. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా సింక్లో అంట్లు ఉంటాయి కదా, వాళ్ళు వెళ్ళాక అవి కూడా కడిగేసి కిచెన్ అంతా ఇలా నీట్గా చేసేసుకున్నా. ఇంకా మనకి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను. ఇంకా అవి తిరుగుతున్నాయి. చక్కగా పక్క దుప్పట్లు కూడా మడతేసేసుకున్నాను. ఇంకా చూడండి ఎయిట్ థర్టీ ఫైవ్ అయిపోయింది. పిల్లలు స్కూల్కి నుంచి వెళ్ళిపోయా స్కూల్కి వెళ్ళిపోయారు. నా పూజ అయిపోయింది, పిల్లల లంచ్ బాక్స్ అయిపోయింది, కిచెన్ కూడా క్లీన్ అయిపోయింది. అట్లాగే పక్క దుప్పట్లు కూడా చక్కగా మడతేసి ఆడ పెట్టానండి. ఈ విధంగా కనుక ఒక పద్ధతి ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం ఇలా చేసుకుంటే మనకు పూజ, పిల్లల లంచ్ బాక్స్ రెండు కంప్లీట్ అయిపోతుంది.